హాయ్ అండి, చిక్కుడుకాయ గ్రేవీ కర్రీ రుచి చాలా బాగుంటుంది. మరి తయారీ ఎలాగో చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని 2 స్పూన్లు పల్లీలు, నువ్వులు 1 స్పూన్, 1 స్పూన్ ధనియాలు, ఎండు కొబ్బరి 1 స్పూన్ వేసుకుని దోరగా వేయించుకోవాలి. 10 మెంతులు, పావు స్పూన్ ఆవాలు కూడా వేసుకుని మీ టేస్ట్కి సరిపడా కారం, ఇంచు అల్లం, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 4 లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క వేసుకుని మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని పావు స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు వేసుకుని ఆనియన్స్ లైట్గా వేగనివ్వాలి. ఒక కరివేపాకు రెబ్బ కూడా వేసుకోవాలి. మీడియం సైజు టమాటాలు 3 సన్నగా కట్ చేసుకుని అవి కూడా పోపులో వేసుకోవాలి. టమాటాలు ఆనియన్స్ రెంటిని కలుపుకుంటూ మగ్గనివ్వాలి. అరకిలో చిక్కుడుకాయలు బాగు చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా పోపులో వేసుకోవాలి. చిక్కుడుకాయలని కలుపుకుంటూ ఒక 3 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. చూడండి, ఆల్మోస్ట్ అన్నీ మగ్గాయి. ఇప్పుడు ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని రుచికి సరిపడా సాల్ట్, అన్నీ కలిసేటట్లుగా మాడకుండా కలుపుకోవాలి. పావు స్పూన్ పసుపు, ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 2 విజిల్స్ వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, 2 విజిల్స్ కుక్ అయిన తర్వాత కర్రీ ఇలా గ్రేవీగా ఉంటుంది. ఈ కర్రీ రైస్, చపాతీ, పుల్కాలోకి మంచి కాంబినేషన్. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.